పోలవరం ముంపు నిర్వాసితుల సమస్యలను పరిష్కరించాలని సిపిఐ ఎంఎల్ మాస్ లైన్ ప్రజాపందా పార్టీ కార్యాలయం నుంచి తహసీల్దార్ కార్యాలయం వరకు ర్యాలీ నిర్వహించారు. 8 ఏళ్లు కాలయాపన చేసి కాంటూరు నిర్వాసితులకు మాత్రమే పరిహారం ఇవ్వడంపై ఆ పార్టీ జిల్లా కార్యదర్శి ఎస్కే గౌస్ ఆక్షేపించారు. 18 ఏళ్లు నిండిన యువతీ యువకులకు ప్రత్యేక ప్యాకేజీ ఇవ్వాలని కోరారు.
బీజేపీ పార్టీ నరేంద్ర మోడీ గారి నాయకత్వాన మూడు సార్లు అధికారంలోకి వచ్చి ఈ సందర్భంగా అనేక ప్రజా వ్యతిరేక, రైతాంగ వ్యతిరేక విధానాలు ఆరంభించే పరిస్థితి ఈరోజు కనిపిస్తూ ఉంది. ఏదైతే రాజ్యాంగ చట్టాలు ఏదైతున్నాయో ఆ సంస్థల్ని మొత్తం నిర్వీర్యం చేస్తూ ఇవాళ కోర్టుల దగ్గర నుంచి వీళ్ళ మిగతా ఈడీ సంబంధించి కానీ అనేక సంస్థలకు సంబంధించి కూడా చేతిలో పెట్టుకొని ప్రతిపక్షంగా ఉండేటటువంటి అన్ని రాష్ట్ర ప్రభుత్వాల్ని పడగొట్టడానికి ప్రయత్నం చేసే పరిస్థితి ఉంది. అదేవిధంగానే ఇవాళ భారతదేశంలో ప్రతిపక్షం లేకుండా మేమే అధికారం ఉండాలని చెప్పేసి అని ప్రయత్నం చేసే పరిస్థితి ఈరోజు కనిపిస్తూ ఉంది. ఫాసిస్టు విధానాలు ఏవైతే ఉన్నాయో ఈ ఫాసిస్టు విధానానికి వ్యతిరేకంగా భారతదేశంలో ప్రజాస్వామ్యం లేనటువంటి పరిస్థితి.